జనసేనకి గాజు గ్లాస్ గుర్తును దెబ్బేయడం కోసం అని చెప్పి అది ఓపెన్ సింబల్స్లోకి రాగానే అర్జెంటుగా పరిగెత్తుకుపోయి ఊరు పేరు తెలియనటువంటి పార్టీ, కనీసం ఆ నాయకుడి ఇంట్లో వాళ్ళన్నా కూడా ఓటేస్తారో లేదో తెలియనటువంటి పార్టీ అర్జెంటుగా గాజు గ్లాస్ గుర్తు మాకు కావాలంటూ ఓ పార్టీని రిజిస్టర్ చేసుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళడం, పది గంటలకు ఫస్ట్ అప్లికేషన్ ఇవ్వడం, ఇదంతా ఇంతకుముందే జరిగినటువంటిది. ఏదైతే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్, అసలు ఈ పేరు ఒకటి ఉందని తెలుసా? రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అంట. ఇది అసలు పార్టీ అనేది ఒకటి ఉందని ఎవరికైనా తెలుసా? పోనీ ఇప్పుడు ఎవడన్నా పోటీ చేస్తున్నాడు దాని తరపున? కానీ అట్లాగ ఒక సింబల్ని తీసుకోవాలనుకున్నారు అంటే ఖచ్చితంగా గేమ్. దీని వెనకాల ఆ జలీలో ఎవరో చెప్పారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కి వ్యతిరేకంగా, ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి అని చెప్పేసి అతని గురించి భావిస్తున్నారు, వైసీపీ తెర వెనక నుండి నడిపిస్తుందని. అతనేం మాట్లాడుతున్నాడు మొన్న, పవన్ కళ్యాణ్ తన సీట్ని తన పార్టీ అమ్ముకున్నాడు, అది ఇది ఇట్లాంటివన్నీ చాలా చేసి వెళ్ళాడు హైకోర్టుకి. ఎలక్షన్ కమిషన్ అయితే ఆ గాజు గ్లాస్ గుర్తు వీళ్ళకే ఇచ్చేసింది. మాకు ఉమ్మడిగా గ్లాస్ గుర్తు కావాలని చెప్పేసి వీళ్ళు రైజ్ చేశారు, కుదరదని చెప్పేసి ఎన్నికల సంఘం. దాని మీదన హైకోర్టుకు వెళ్ళారు. మేము పది గంటలకి అది ఇస్తే తొమ్మిది బావుకి వాళ్ళు అప్లికేషన్ పెట్టారని చెప్పేసి వాళ్ళకి ఇచ్చారు, ఫస్ట్ కమ్ ఫస్ట్ బేస్డ్ అని, ఇందులో మోసం ఉంది అని చెప్పి హైకోర్టు ఎన్నికల సంఘానికి నోటీస్ ఇచ్చింది. వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకుంది. వాళ్ళు చట్టబద్ధంగా రికార్డెడ్గానే కరెక్ట్గానే ఇచ్చామని చెప్పారు. దాంతో ఆ పిటిషన్ కొట్టేసింది. అంటే పవన్ మీదన గాజు గ్లాసు గుర్తు మీదన ఆడిన నాటకానికి చెల్లు చీటి అయింది.
ఆర్పిసి ఈ రెండు పార్టీల మధ్య గ్లాసు వివాదం ఒకటి నలుగుతుంటే సాయి అనే జర్నలిస్టు మీ మీద చాలా తీవ్ర ఆరోపణలు చేశాడు కదా, దానిపై మీ స్పందన ఏమిటండి?
సాయి అని జర్నలిస్ట్ అనే పదమే మీరు మొట్టమొదటి వాడడం తప్పు. ఇలాంటి వాళ్ళందరూ జర్నలిజంలోకి వచ్చి జర్నలిజం విలువలన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయి. అతను జర్నలిస్ట్గా మాట్లాడినటువంటి మాట ఏముంది? అతని భాష జర్నలిస్ట్గా మాట్లాడుతున్నటువంటి భాష, అతను ఏం చెప్తున్నాడు? స్టార్టింగ్ స్టార్టింగే జనసేనకి అని ఏకవచనంతో ఒక అదొక విధమైనటువంటి పదం, జర్నలిస్టిక్ సాధ్యం కానిటువంటి పదం వాడి, అలాగే జనసేన పార్టీ ఏదో గొప్ప పార్టీ అన్నట్టుగా అతను ఒక బ్రోకరేజ్ చేస్తున్నట్టు అతను జర్నలిజాన్ని జర్నలిజం ముసుగులో అతను బ్రోకరేజాన్ని ముందుకు నడిపించుకుంటున్నాడు. అలాగే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా తెలుసా అని అతని నోటితో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అని పలికాడు కదా. మొట్టమొదటి కనీసం అతను జర్నలిస్ట్ అయితే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏంటి, దాని గత చరిత్ర ఏంటి, ఈరోజు సోషల్ మీడియాలో ఎవరిని అడిగినా చెప్తారు కదా. అంత ఈజీ కమ్యూనికేషన్స్ ఉన్నాయి. ఒకసారి నెట్లో చూస్తే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రిజిస్టర్ అయింది, అలాగే దాని యాక్టివిటీస్ ఏంటి, దాని యొక్క పోరాట పటిమేంటి, సిద్ధాంతాలు ఏమిటి అనే కనీస జ్ఞానం లేకుండా ఏదో ఒక వీడియో చేసి ఆ జనసేన పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కుంటే ఏదో ఐదు వేలో రెండు వేలో ఇస్తారు, అలాంటి వీడియోలు చేసుకునేటటువంటి ఆ సాయి అనేటటువంటి వాడు మా కళ్ళ ముందు వచ్చినటువంటి వాడు రాజకీయాల్లో.
మేమే జర్నలిస్ట్ అని చెప్పుకో, నేను క్వాలిఫైడ్ జర్నలిస్ట్ని. నేను రెండు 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 ఎంఏలు చేశా జర్నలిజంలో, మాస్ కమ్యూనికేషన్ చేశాను, జర్నలిజం చేశాను. నేను క్వాలిఫై క్వాలిఫైడ్ జర్నలిస్ట్ని. అతను జర్నలిస్ట్ సాయి అని అతనికి అతనే ప్రచారం చేసుకుంటాడు. ఏంటి అతను అతను మాట్లాడినటువంటి ఒక ఎక్స్క్లూజివ్ వీడియోలో మాట్లాడినటువంటిది ఏంటంటే జనసేన పార్టీకి భజన. నేను జనసేన పార్టీతో మా యుద్ధం కాదు, ఎలక్షన్ కమిషన్తో మా యుద్ధం. ఇలాంటి
మీరేమో పార్టీ పెట్టి ఇరవై ఏడేళ్ళు అయిందంటున్నారు. మీ అఫిడవిట్లు ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఉన్నాయి, చాలాసార్లు పోటీ చేసినట్టు. అలాగే తెలంగాణలో కూడా చాలా చోట్ల పోటీ జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఆయన సీనియర్ జర్నలిస్ట్గా చెప్పుకుంటున్న సాయి మీ మీద వ్యక్తిగతమైన దాంతో దాడి చేయడానికి గతంలో మీ ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయా?
అసలు సాయి అనేటటువంటి వాడు మా కళ్ళ ముందు జర్నలిజం అంటూ ఈ మధ్య యూట్యూబ్స్లో యూట్యూబర్గా ప్రచారం చేసుకుంటున్నాడు. అతనికి అతనికే జర్నలిస్ట్ కింద. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, అతను అతను వాయిసే మాట్లాడుతూ మాట్లాడుతూ జనసేనకి దెబ్బ వేయడం కోసం ఒక జర్నలిస్ట్ నోటితో దెబ్బ వేయడం, దారి కాయడం ఇలాంటి పదాలు వస్తాయని నేను ఎప్పుడూ అనుకోను. జర్నలిజానికి ఒక క్వాలిటీ టెర్మినాలజీస్ ఉన్నాయి, ఆ టెర్మినాలజీసే వాడాలి. అంతేగాని దెబ్బ వేయడం, మాట వేయడం, కూర్చోవడం, ఒంగోబెట్టడం ఇలాంటి పిచ్చ భాష లెస్ దెన్ లేబర్ కూడా మాట్లాడడం. ఈ సాయి అనేటటువంటి వాడు అతని భాషను బట్టి అతను జర్నలిస్టో కాదో అర్థం అవుతుంది. కానీ మొట్టమొదట సాయి అనేటటువంటి వాడి కోసం నేను కామెంట్ చేయడానికి కూడా చాలా ఇన్కంఫర్ట్గా ఫీ ఫీల్ అవుతున్నాను. కానీ ప్రజాస్వామ్యం, అతను ఒక కామెంట్ చేశాడు కాబట్టి నేను చెయ్యాలి. రెండోది, ఇతను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ కోసం మాట్లాడే ముందు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఇరవయో తారీఖున రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గోదావరి పరివాహక ప్రాంతాన్న రాజమండ్రిలో అది ప్రారంభించబడింది. కనీసం అవగాహన కూడా లేకుండా, ఈ పార్టీని ఎప్పుడు స్థాపించారో కూడా తెలియకుండా, ఈ పార్టీ యొక్క దినచర్య పోరాట పటిమ తెలియకుండా ఏదేదో మాట్లాడుతుంటాడు. అతను ఎప్పుడు వచ్చాడు అసలు? ఇరవై ఏడు సంవత్సరాలు ఈ పార్టీ పుట్టడానికి పుట్టేటప్పుడే అతను జర్నలిజంలో ఉన్నాడో లేదో కూడా డౌటే. కానీ సాయి అనేటువంటి వాడు ఖచ్చితంగా ఇదే ప్రవర్తన కంటిన్యూ అయితే ఖచ్చితంగా చెప్పు దెబ్బలు తింటాడు. ఇలాంటి వాళ్ళు గతంలో చాలా మంది చెప్పు దెబ్బలు తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఆ జాబితాలో అతను కూడా వస్తాడు. బట్ అక్రిడేషన్ ఉండదని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్రిడేషన్కి కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ నామ్స్ ప్రకారం ఆ అక్రిడేషన్ రిలీజ్ చేస్తారు. వీళ్ళు అనాథరైజ్డ్గా జర్నలిస్టులుగా చలామణి అవుతున్నటువంటి, జస్ట్ లైక్ ఒక విధంగా చెప్పాలంటే నా భాషలో నా దృష్టిలో వాళ్ళ నకిలీ జర్నలిస్టులు. వాళ్ళ వార్తకి క్రైటీరియా ఉండదు, వాళ్ళ వార్తను పట్టించుకునేటువంటి వాళ్ళు ఉండరు. ఎవరికైతే భజన చేయాలనుకున్నారో వాళ్ళకి భజన చేస్తారు. వాళ్ళు ఇచ్చేటటువంటి రెండు వేల మూడు వేల వెయ్యి రూపాయలు తీసుకుంటారు. ఆ రోజుకి అది సమాప్తం. ఆ టైప్ ఆఫ్ జర్నలిస్ట్ ముసుగులో బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి జనాల్లో సాయి అనేటువంటి వాడు ఒకడు.
కనీసం నాకు తెలియ ఒక ఒక విధంగా ఒక పని చేయమనండి, నేను ఒక క్వాలిఫైడ్ జర్నలిస్ట్ని, నేను ఒక క్వాలిఫైడ్ అడ్వకేట్ని, నేను ఒక పొలిటీషియన్ని, నేను ఒక వార్తని ఫ్రేమ్ చేయగలను, నాకు పోటీగా ఒక ఒక వార్తని ఫ్రేమ్ చేయమనండి, నాతో సమానంగా ఫ్రేమ్ చేయమనండి. జా అతను జర్నలిస్ట్ అని అడ్మిట్ అవుతుంది, నేను నాకు నేనుగా సర్టిఫై చేస్తాను, నాతో పోటీగా ఒక వార్త రాయమనండి.
యాక్చువల్గా ఏకంగా మీ ఇంటి తలుపే తట్టి మీ భార్యకి తెలియదు అనేది చాలా వ్యంగ్యంగా హాస్యాస్పదంగా ఉంది కదా, దాని మీద మీరు ఏం మాట్లాడతారు?
అంటే ఇప్పుడు అతను ఏం చెప్పాడంటే కనీసం మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసా అని అడుగుతున్నాడు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి మా ఇంట్లో వాళ్ళ దాకా అక్కర్లేదు, కనీసం నువ్వు జర్నలిస్ట్ అని మీ ఆవిడికి తెలుసా, నీ భార్యకి తెలుసా అని నేను అడుగుతున్నాను. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఏపీ అండ్ తెలంగాణలో క్రియాశీలక సభ్యత్వం ఎనిమిది లక్షల మూడు వందల ఎనభై ఆరు.